ఆనంద గోవిందాయ నమః.
ఆనంద గోవిందాయ నమః.
ఓం
పరమ పవిత్రమైన యజ్ఞోపవీతం స్వామివారి కళ్యాణోత్సవంలో స్వామివారి యొక్క యజ్ఞోపవీతం దర్శనమిస్తోంది. ఒక్కసారి అందరూ కూడా కళ్ళకద్దుకోండి. ఆ దామోదరుడు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకోండి.
యజ్ఞోపవీ
మూడు పార్లు కళ్ళకద్దుకోండి. ముక్తా విద్రుమ హేమ నీల ధవల ఛాయైర్ముఖై స్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నముకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశకశాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగలం హస్తైర్వహంతీం భజే.
హేమనీలధవలఛాయైర్ముఖై శ్రీక్షణైః యుక్తా బిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికా గాయత్రీం వరదాభయాంకుశకశ శుభ్రం కపాలం గదా శంఖం చక్రమధారవిందయుగలం హస్తే వహంతీం భజే.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ప్రతిముంచ యజ్ఞం. ఓం
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదతే
విచక్రమే త్రేధానదే
నిదధే పదో
పదం సమూఢమస్య
పదో
సమూఢమస్య పాగోసురే
పాగం సురే. శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప శ్రీ దామోదరాయ నమః.
అవహనో
ఇదమావాహనో ఇదమాసనో
సనవో ఇదం
ఇదమాసనో
ఇదం వాం పాద్యం సుపాద్యం నమో
వాం పాద్యవోద్యవో
అసునందాయ సహస్రమూర్తయే
స్వనందాయ.
సహస్రపాదాక్షి శిరోరుబాహవే
సహస్రపాదాక్షిరోరుబాహవే సహస్రనామ్నే
స్వామివారి
సహస్రనామ్నే పురుషాయ
పురుషాయ
కళ్యాణోత్సవంలో పాద ప్రక్షాళన
శాశ్వతే
సహస్రకోటి
జరుగుతోంది. ఆ
సహస్రకోటియుగధారిణే
యుగధారిణే
మహావిష్ణువు యొక్క
నమః. దామోదర
నమో సునందాయ
పాదములు బ్రహ్మ కడిగిన
స్వరూపాయ వరాయ
సహస్రమూర్తయే
పాదము అని ఆ
ఇదం వాం పాద్యౌ
సహస్రపాదాక్షిరో
స్వామివారి పాదములను
సుపాద్యౌ ఇదం
ఓం
పాద ప్రక్షాళన చేస్తూ
వాం
నమో
ఉన్నారు.
అర్ఘ్యౌ సుఅర్ఘ్యౌ.
అందరూ తిలకించండి.
ఓం నమో సునందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే
నమో స్మరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే
ధారణే
ఓం
నమః.
నమః.
దక్షయోరావృణీమహే గాతో యజ్ఞాయ
రావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే
ఆయ గాతు యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాతు భేషజో షణ్ణో అస్తు ద్విపదే షంచతుష్పదే.
స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదుభేషజం తన్నో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి.
అమే గంధాః సుగంధాః అలంకారార్థా ఇమే అక్షతాః కుంకుమక్షతాః.
ఇమే అక్షరాः అక్షరాः సర్చితమస్తు.
తాః సకలారాధనైః శోభనమస్తు.
ఓం తులసీ దామోదర గోవింద
ఓం
గోవింద
గోవింద. ఓం
నమః. అనంతాయ నమః.
అనంతాయ నమః.
అచ్యుతానంద గోవిందాయ నమః.
అచ్యుతానంద గోవిందాయ నమః.
పరమ పవిత్రమైన స్వామివారి కళ్యాణోత్సవంలో పాద ప్రక్షాళన జరిగి మధుపర్క ప్రాశన జరిగి స్వామివారికి యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. ఒక్కసారి అందరూ కూడా కళ్ళకద్దుకోండి. గాయత్రి సావిత్రి స్వరూపకంగా ద్వితీయ యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. అందరూ కళ్ళకద్దుకోండి. తులసీ దామోదర గోవింద,
గోవింద
రమారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద
గోవింద గోవింద
తులసీ దామోదర గోవింద
గోవింద గోవింద
గోవింద రమారమణ గోవింద
గోవింద.
ఓం ధ్రువంద్ర
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాయం పురస్తాత్
రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి. గట్టి మేళం వాయించండి.
ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్ర యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు అస్తు.
యజ్ఞోపవీత ధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాయం పురస్తాత్ ఆయుష్యమగ్రిమం యజంచ శుభ్రం.
వేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహసం పురస్తాత్. ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
యజ్ఞోపవీత ధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం.
సూర్యం.